కలిసి ఏదైనా పార్టీలోకి ఆహ్వానించడం ఏదన్నా చేస్తే అదేదో కావాలని కుటుంబాన్ని విడగొట్టారనుకుంటారమ్మా అని ఆయన ఏదో హితబోధ చేశారు. మరొక విషయం, ఈరోజు ముద్రగడ గారు మీడియా ముందుకు వచ్చి నా కూతురుని మీ మీటింగ్లో పరిచయం చేశారు, మరి మీ ముగ్గురు పిల్లలను ఎందుకు పరిచయం చేయలేదంటూ ఆయన మాట్లాడడం. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి ఈ రాజకీయాలు?
ఇప్పుడు యాక్చువల్గా ముద్రగడ వ్యాఖ్యలు కొనసాగుతున్నాయి. జనసేన అభిమానులు వాళ్ళు పెట్టే మీడియాలో కూడా చాలా కామెంట్స్ పెడుతున్నారు, అందులో ఇంకేం సందేహం లేదు. ముఖ్యంగా కూతురు ఆమె చేసిన కామెంట్స్ వీటి మీద, దీనికితో నిన్న అదనంగా అంబటి రాంబాబు అల్లుడు ఒకటి పెట్టారని దాని మీద కూడా జరుగుతుంది.
అల్లుడు ఒకటి అదో పంచాయతీ.
రాష్ట్రంలో అసలు ఆయన అల్లుడు, ఈయన కూతురు, ఆయన బావమరిది ఇట్లాంటివన్నీ వీటికి ఏమి రాజకీయ ప్రాధాన్యత ఉందో, ఎందుకు ఇవి వస్తాయో మనకేమీ తెలీదు. ఇంకా రెండోది ఆ అమ్మాయి వెళ్ళటం ఇంక ఎటు తిరిగి వేదిక మీద ఉంది కదా, చేర్చుకున్నట్టే కదా, లాంఛనంగా మొక్కుబడిగా చేర్చుకోలేదనే తప్ప ఆ మాట్లాడాలి అవి అయిపోయాయి.
అవును.
ఇదే నేనైతే మంచిగా చెప్తున్నాను, జగన్ అయితే బూతులు తిట్టమనేవాడు అని ఏదో అన్నారని కూడా ఏదో పెట్టారు. ఎనీవే ఆయన కూడా నేను ఒక ఇంటర్వ్యూలో కూడా ఈ ప్రస్తావన వచ్చింది, వాళ్ళేమీ మాట్లాడట్లేదు స్పందించట్లేదని కాదు, కానీ ముద్రగడ మాట్లాడేవి పూర్తిగా శృతి తప్పి ఉన్నాయి. పెద్ద ఆయన వాళ్ళ అమ్మాయి గురించి కూడా ఆయన, నేను ఆ రోజు మీతో మొన్న కామెంట్ చేసినప్పుడు వాస్తవంగా అప్పటికి నేను చూడలేదు, నా ప్రాపర్టీ కాదు, ఈ ప్రాపర్టీ పద ఇంప్రాపర్ అంటే మనం ప్రొప్రైటీ అంటుంటాం కదా, ప్రొప్రైటీ డిమాండ్స్ that ఈ విత్డ్రా సచ్ కామెంట్స్.
ప్రాపర్టీ అని మాట్లాడాం. అవును
మహిళలను ఏదో ఆస్తులాగా ప్రాపర్టీ అది అనడం అనేది ఎంత మాత్రం సరికాదు. పోతే ఆ అమ్మాయి ఎందుకు అంది, లేకపోతే ఆ కూతురు అల్లుడికి ఆయనకు ఏమేమి సంబంధాలు సరిగ్గా ఉన్నాయో లేదా మనం చెప్పలేం. ఇప్పుడు అంబటి రాంబాబు ఉన్నాడు, అతను బాగా వాగ్దాటి ఉన్నవాడైనా వాళ్ళిద్దరు డాక్టర్స్, వాళ్ళకి పడలేదు, విడిపోయారు.
అవును,
అతను 2 ఏళ్ల నుంచి లేడు, నా బిడ్డ నా మనవలు నా దగ్గరే ఉన్నారు, ఇంకా ఆయన తిడితే నేను ఏం చెప్తాను, కుటుంబాలు ఇవి లాగకండి, ఇలాంటి సమస్యలు మీ కుటుంబంలో కూడా ఉన్నాయి కదా అని అన్నారు.
మనవనే మనవరాలు నేనే పెంచుకుంటున్నాను. అవును, ఆయన క్లియర్గా చెప్పారు.
హ్యూమానిటీ మనం మానవత్వ దృష్టితో తీసుకోవాలి అంతవరకు. కానీ పవన్ కళ్యాణ్ జీవన భాగస్వాములో లేకపోతే భార్యలో వాళ్ళ గురించి ఇక్కడ ఏ విధమైన ప్రస్తావన వస్తుంది?
అవును
కూతుర్ని పరిచయం చేశారు, వాళ్ళని చేయలేదంటే వాళ్ళు కూడా మీ కూతుర్లనే భావనతో మీరు అంటున్నారు అనుకోవాలా?
అవును
ఎందుకు ఇవి అసలు కీలకమైన రాజకీయ సమస్యల నుంచి ఎక్కడెక్కడికో తీసిపోవడానికి ఇవి పనికొస్తాయి, ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడానికి పనికొస్తాయి తప్ప వీటి వల్ల దమ్మిడి ఉపయోగం లేదు. మీరు ఒకటంటే అవతల వాళ్ళు మళ్ళీ మూడు అంటే అది ఎక్కడికి పోతుంది? ఒకరిని చూసి ఒకరు రెచ్చగొట్టుకోవడం.
అవును
పెద్ద ఆయన అందులో చాలా జాగ్రత్తగా ఉండే ఆయన, మరి ఎందుకు ఇక్కడ అంతకంతకు ఆయన కొంచెం ఆయన కూడా అసహనానికి గురి అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంతటితోనే ఆగకుండా చిరంజీవి కూతురు ఆ రెఫరెన్స్ కూడా ఇక్కడ చేశాడు.
అవును
మరి చిరంజీవి అసలు పోనీ పవన్ కళ్యాణ్ అన్న జనసేన అధ్యక్షుడు, అక్కడ అభ్యర్థి, దాన్ని అనొచ్చు, మరి ఆ మెగాస్టార్ని ఎందుకు తేవటం?
అవును
సార్ దురదృష్టకరమైన ఘటనలు, సరిచేసుకోలేని నష్టాలు, ఇబ్బందులు ప్రతి కుటుంబంలో ఉంటాయండి.
అవును
పవన్ కళ్యాణ్ అప్పుడు నాకు బాగా గుర్తు, ఆ ఘటన జరిగినప్పుడు ఆయన తన తుపాకీ తెచ్చి పోలీస్ స్టేషన్లో స్వాధీనం చేసి, కుటుంబాలు ఎన్నో ఉంటాయి, మనం కడుపులో పెట్టుకొని సర్దుబాటు చేసుకుంటూ వెళ్ళాలి, ఎవరికి అన్యాయం జరగకుండా అని ఆయన ఒక మాట అటువంటిది అప్పుడు చెప్పాడు. కాబట్టి అది ముద్రగడకైనా అదే వర్తిస్తుంది. అసందర్భంగా మాటి మాటికి పెళ్ళిళ్ళు పెళ్ళాలు వాళ్ళని తీసుకొని రావడం అనేది ఏమాత్రం సరైంది కాదు. దానివల్ల అనవసరంగా మీరు ఒక దాని హుందాతనం కూడా తగ్గిపోతుంది. దానివల్ల జగన్ చేస్తేనే పొరపాటు అనేది ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడే అది సరికాదు అంటే ఇంక ముద్రగడదేముంది, ఆయన మాట్లాడింది పూర్తిగా సరికాదు.
అవును,
అయితే వీళ్ళు కూడా కూతురు అల్లుడు లేకపోతే ఇంకెవరెవరినో ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చి వీటి చుట్టూ తిరగడం ఏంటి వర్మ, నాకు అర్థం కాదు. రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో రాజకీయ అంశాలు, రాష్ట్ర ప్రయోజనాలు, ప్రాజెక్టులు, రైతులు, ఇవే ఈ విషయాలు వదిలేసి ఆయన కూతురు, ఈయన అల్లుడు, ఇంకొక ఆయన మనవడు వాళ్ళు మాట్లాడారు. వాళ్ళెంత, వాళ్ళ రాజకీయమైన అవగాహన ఎంత, వాళ్ళ మాట వినేవాళ్ళు ఎవరు?
అంటే వాళ్ళే మీడియా ఎక్కుతున్నారు కదా సార్.
ఎందుకు ఎక్కిస్తున్నారని ఎక్కడం లేదు, ఎక్కిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇదివరకు అయితే ఒక లేఖ పంపిస్తే పత్రికలు ఇష్టమైన వాడు వేసేవాళ్ళు, లేకపోతే లేదు. అది వేయడము, దాన్ని సోషల్ మీడియాలో అదే పనిగా తిప్పడం. ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ వాళ్ళు అమ్మ తెలుగుదేశం నారాయణ మరదలను కాబట్టి అవి పెట్టారు.
అవును
ఆమె చాలా చెప్పి ఏమైంది ఇప్పుడు, ఎక్కడుంది ఆమె, దాని ప్రభావం ఏమన్నా, ఆ వీడియోలో ప్రభావం ఇప్పుడు ఏమన్నా ఉందా? కాబట్టి నేను అనేది వీళ్ళు టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా పబ్లిక్ డిస్కోర్స్, ప్రజల చర్చను వీళ్ళు పక్కదోవ పట్టిస్తున్నారు. మూడోది ఇదిగో ముద్రగడలాగా ఆ సమయంలో ఒక్కోసారి ఇంకా పూర్తి కోపతాపాలకు గురైపోతే అసందర్భమైన ప్రస్తావనలు కూడా తీసుకొస్తున్నారు. It's totally wrong. తన కూతుర్ని అక్కడ నిలబెట్టడం పొరపాటు అని ఆయన అనుకుంటే ఆయన మళ్ళీ వీళ్ళ పేరు తేవటం కూడా అంతే. వెంటనే వీళ్ళు దీని మీదకి పోతారు.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్, జనసేన, బీజేపీ ఆ సంబంధాలు ఏంటి, లేదా గోదావరి జిల్లాలకు ఏం చేయాలి, ఆ విషయాలు వదిలేసి వీటి చుట్టూ తిరగడం అంటే ఒక పెద్ద వ్యూహాత్మకంగా అప్రధానమైన విషయాలు, కుటుంబ విషయాలు. ఇప్పుడు అక్కడ కూడా అంతే కదా, కడప జిల్లాలో ఇప్పుడు జగన్ చెల్లెలు, ఇంకో చెల్లెలు, లేకపోతే ఇంకొకరు, ఎన్ని రోజులు దాని గురించి మాట్లాడతామండి?
అవును
కోర్టు కూడా అక్షంతలు వేసింది మీరు ఎందుకని.
అవును
ఇప్పుడు అదే ఇప్పుడు చూడండి, షర్మిల కమ్యూనిస్టులు అంటే కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి ఇండియా కూటమిగా కూర్చున్నప్పుడు ఒక విధంగా ఉంటుంది మాట్లాడటం, బీజేపీ జగన్ ఇవన్నీ. ఒక్క ఆమె మాత్రమే ఉంటే మటుకు మళ్ళీ వెంటనే ఇవే గొడవ. ఇప్పుడు ఈరోజు కూడా మీరు కూడా పెట్టారు కదా, గొడ్డలి, అర్ధరాత్రి, ఇవన్నీ ఉన్నాయి కదా కోర్టు ముందు. నేను చెప్తుంది ఏంటంటే కుటుంబాల్లో అంశాలను వీటిని కలగాపులగం చేసి పదే పదే వాటి చుట్టూ తిరగడం వల్ల ఉపయోగం ఏమీ ఎంత మాత్రం లేదు.
అవును
ఆయన కూతురు చేరొచ్చు నిజంగా జనసేనలో, ఎందుకు చేరకూడదండి?
అవును.
ఇప్పుడు ఇందిరాగాంధీ కోడలు సంజయ్ గాంధీ చనిపోయాక మేనకాని బయటికి పంపించారు, ఆమె బీజేపీలో ఉన్నారు కదా మంత్రిగా.
మేనకా గాంధీ గారు. అవును.
ఏముంది దానికి? రాజకీయాలు రాజకీయాలే, కుటుంబాలు కుటుంబాలే, దానికేం లేదు. కానీ అవాంఛనీయమైన పరిస్థితి మనకి ఇక్కడ వచ్చింది. అంత గుమ్మడికాయ అంత ముత్యాలని అందరూ మర్యాదకు పెట్టింది పేరు కదా.
మీరు సన్నాసులు అండి అంటే మీరు సన్నాసులు అండి అని అన్నప్పుడు కూడా చాలా మర్యాదగా అండి అనుకుంటారు అనుకునే చోట ఈ వాతావరణం ఏంటి, ఈ తిట్లు ఏంటి, ఒకరి మీద ఒకరు బయట పెట్టుకోవడం ఏంటి, ఈ గొడవలు, ఇది అక్కడున్న కల్చర్ కూడా దీనివల్ల దెబ్బతినిపోయే ఒక పరిస్థితి.
అవును, పరువులు తీసుకుంటున్నారు సార్ రాజకీయాల కోసం అసలు. డిస్టర్బ్ అవుతుంది.
అంత అవసరం లేదండి. ఒక శాసనసభ ఎన్నిక విజయము దానికోసం దాంతోనే ఏం అవ్వదు, సవరించుకోవాల్సిన అవసరం ఉంది.
సార్ ఇందాక మీరు ఈ గన్ సరెండర్ చేశారు అన్నారు, అది ఏ సందర్భం అండి?
నాకు ఇష్టం లేదు అవి అదే పనిగా తవ్వుకోవటం.
ఓకే.
ఇప్పుడు కాదులేండి, అది చిరంజీవి కూతురు అంటే ఈయన రెఫర్ చేశాడు కాబట్టి నేను అన్నాను.
ఆహా, ఓకే ఓకే.
ఆయన పవన్ కళ్యాణ్ వచ్చి గన్ సరెండర్ చేశారు పోలీసులకు. అంటే మా కుటుంబ సభ్యుల వల్ల నా ప్రాణానికి హాని ఉంది అని అమ్మాయి అంటే, దానికి ఆయన రెస్పాన్స్ ఏంటంటే హాని కన్నా హాని లేదు అని చెప్పడం కోసం ఆయన వచ్చి తుపాకీ సరెండర్ చేశాడు.
ఓకే ఓకే. ఆహా, ఓకే ఓకే. అమ్మాయి ఇష్యూలోనా? ఓకే.
పంచ అవన్నీ కూడా కట్టుకొని వచ్చి మొదటిసారి. అప్పుడు పవన్ ఇంకా ఇంతగా మీడియాతో ఇంటరాక్షన్, పబ్లిక్ లైఫ్ అది లేదు.
ఇంతగా ఫైర్ లేదు.
ప్రజారాజ్యం అప్పుడప్పుడే ఏర్పడుతున్న దశ, ఇంకా ఏర్పడుతున్న తొలి దశ అది.
ప్రజారాజ్యం, అవును.
అప్పుడే ఆయన కామన్ మ్యాన్ ఫోర్స్ ఇదేదో పెడతానని ప్రకటించి అవన్నీ జరిగింది అనేది ఒకటే.
అవును.
ఇప్పుడు ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ను పాపం తెలుగుదేశం తరఫున ఇప్పుడంటే దూరంగా ఉన్నాడు, కొడాలి నాని మాట్లాడితే జూనియర్ ఎన్టీఆర్ విషయమే తెస్తూ ఉంటాడు, వంశీ కానీ అన్యాయం చేశారు ఇదంతా అని.
అవును,
ఇప్పుడు లోకేష్ బాబు అదే పనికి వస్తున్నాడంటే అక్కడ ఈ ఫ్యాక్ట్ కూడా వాళ్ళు తెస్తూ ఉంటారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని ఒక ఛానల్ అమ్మాయి అడిగిందనమాట, ఏమంటే ఇవన్నీ కుటుంబాల్లో చాలా ఉంటాయండి, అవి మన మనసులో పెట్టుకోవాలి కానీ వాటన్నిటి గురించి మనం ఎక్కువగా రభస చేసుకోకూడదు అని ఆయన అన్నాడు.
కరెక్ట్ కాదండి అది. అవును, ప్రతి కుటుంబంలోనే ఉంటారు సార్, కొన్ని బయట పడతాయి, కొన్ని బయట పడవు అంతే.
అందుకనే ఎవరెవరికి ఏమున్నాయి, కలతలు ఏమున్నాయి, కష్టాలు ఏమున్నాయి అనేది వేరే రాజకీయాలతో కలిసి వాటిని తీసుకొచ్చి కలగాపులగం చేయకూడదు.
అవును.
వాళ్ళు సంయమనం పాటించాలి, వీళ్ళు కూడా పాటించాలి. ముఖ్యంగా పెద్ద ఆయన కాబట్టి.